హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పొన్నగంటి ప్రాపగేషన్ చూపిస్తాను చూడండి. పొన్నగంటి చాలా మంచిది కదా కంటికి. ఆకుకూరల్లో పొన్నగంటి ప్రత్యేకించి కంటికి మంచిది. ఇదిగోండి, ఇలా ఉంటాయి కదా, ఇలా తెంపుతాం కదా, ఇది లేతగా ఉంది అందుకే వడిలిపోయింది. దీని కోసి చాలాసేపు అయింది చూడండి. ఇలా కోసిన తర్వాత ఇలా ఆకులు తీసుకుంటాం కదా, తీసిన తర్వాత దీన్ని మళ్ళీ మనం బతికించుకోవచ్చు. ఇదిగోండి. చిగుళ్ళు నేను బయటికి తీసేయకుండా కొంచెం వదిలేసాను. అయితే ఇదిగోండి, ఈ కణుపుకి కొంచెం వదిలేసేయాలన్నమాట. వదిలేసి అట్లా డైరెక్ట్ భూమిలో అయినా పెట్టేయచ్చు, లేదు ఇదిగోండి ఇలా అనుకోండి. నేను ఇది పెట్టి 3 రోజులైంది. చూసారా వేర్లు ఎలా వచ్చినాయో? ఇది కన్ఫామ్గా బతికేస్తుంది అనమాట. చూసారా, దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ప్రతి కణుపులో వేర్లు వస్తాయి. ఇలా పెట్టేసినా పర్లేదు, ఇలా పెట్టేసి మట్టి మొత్తం వేసేసినా పర్వాలేదు, ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి చిగురులు వచ్చేస్తాయి. చూసారా చిగురులు స్టార్ట్ అయినాయి. పొన్నగంటి పెంచుకోవటం చాలా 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 ఈజీ అనమాట. చూసారు కదా ఎలా వచ్చినాయో. అయితే కోసేటప్పుడు కూడా కొన్ని టెక్నిక్లు మనం ఫాలో అవుతే త్వరగా కొయ్యొచ్చు. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా కొయ్యాలని ట్రై చేస్తే కొంచెం కష్టం అవుద్ది. అదే కణుపు దగ్గర అనుకోండి, ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తుంది. కోయడమేమో కణుపు దగ్గర పట్టుకొని కొయ్యాలి. భూమిలో పెట్టాలనుకున్నప్పుడు లేదా వేర్లు కావాలి అనుకున్నప్పుడు కణుపు దగ్గర మాత్రమే కొంచెం వదిలేసి కట్ చేసుకోవాలి. నేను ఇవన్నీ కూడా అదే విధంగా వాటర్ పోసి పెట్టాను. చూసారా, ఒక్క వారంలో నాకు మళ్ళీ వండుకోవడానికి సరిపడా ఆకు వస్తుంది. ప్రతిదీ ఇందులో లేత ముద్ర లేదు, అన్నీ మొలకలు వచ్చేస్తాయి. ఇది చూడండి, ప్రతి నాట్లో మొలక వచ్చేసింది. వాటర్ తగిలితే చాలన్నమాట. ఇది ఒక ప్లస్. ఇది చూడండి, కాడే కొమ్మే వచ్చేసింది ఏకంగా. ఇదండి పొన్నగంటి సంగతి. చిన్న చిన్న లేత ఉన్నాయి అనమాట, అవి కొంచెం పాడైంది, ఎందుకంటే వాటర్ ఎక్కువ పెట్టేశాను. చిన్న చిన్న ముక్కలోనే అందమేమో అని ఎక్కువ పెట్టేశాను. ఈ చిన్న ముక్కున్నా చాలు. నేను 4 సంవత్సరాల క్రితం ఒక ఆమె దగ్గర కొన్నాను అనమాట. అప్పటి నుంచి వీటిని ఇదే రకంగా వాడుకోవడం, భూమిలో పెట్టడం, విచ్చలవిడిగా పెరుగుతుంది గడ్డిలాగా మా ఇంట్లో. వారానికి ఒక 3 రోజులు వండడానికి వస్తుందన్నమాట. పొన్నగంటి కంటికి చాలా మంచిది, ఆకుకూరల్లో బెస్ట్. చూసారా, దీనికి కణుపు లేదు, అందుకే చూసారా ఇక్కడ వేర్లు రాలేదు, కానీ పైన చిగురు వచ్చేసింది. కణుపు ఉంటేనే మనకి వేర్లు త్వరగా వచ్చి బలపడతాయి అనమాట. చూడండి, కట్ చేయడం మీకు అర్థమైంది కదా. కట్ చేయడం కణుపు దగ్గర కట్ చేయాలి. పెట్టేటప్పుడు కణుపు కొంచెం వదిలేసి, ఇప్పుడు ఇది కదా కొంచెం వదిలేసి ఇలా పెట్టాలన్నమాట. ఇది పొన్నగంటి సంగతి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. Thank you for watching. చూడండి ఎలా వచ్చేసింది 3 రోజులకి. Okay friends, this is the today's video. Bye.